ఫ్రెండ్స్, ప్రస్తుతం దాల్ లేక్లో జర్నీ చేస్తున్నాము. కాశ్మీర్లో ఏ స్థాయిలో టెంపరేచర్స్ పడిపోయి మీకు చూపిస్తాను చూడండి. టైం ఇదిగో మీరే చూడండి ఎంత అయిందనేది. టైం ఆల్రెడీ పన్నెండు దాటింది, బట్ స్టిల్ మీకు మొత్తం పొగ మంచు, ఇంకేం కనిపించట్లేదు. మేము కూడా చాలా కష్టపడి బేరమాడి బాబు రా అని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట ఈ దాల్ లేక్లోకి. మీకు అందుకే పెద్ద ఫ్లోటింగ్ కనిపించట్లేదు. అంటే ఇంత మంచు ఉండడంతో ఎక్కువ మంది ఇంకా టూరిస్టులు రాలేదు. ఈ మంచు తగ్గిపోవాలి, పూర్తిగా పడిపోయి అని చెప్పారు. ఉష్ణోగ్రత మొత్తం పడిపోయి ఇయర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్ వచ్చింది కదా, దాంతో అసలు ఉష్ణోగ్రతలు మొత్తం పడిపోయి రాత్రిపూట అయితే సాయంత్రం ఆరు ఆరున్నర దాటిన తర్వాత ఎవరిని బయటికి రానివ్వడం లేదు. ఈవెన్ పోలీసులే మీ హోటల్స్ రూమ్ హోటల్ రూమ్స్ నుంచి బయటికి రావద్దు, అలాగే ఏవైతే పబ్లిక్ ఫంక్షన్స్ లాంటివి ఉంటాయి కదా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసేసుకోమని వాళ్ళు స్ట్రిక్ట్ ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు ఇక్కడ ఆర్మీ కానీ పోలీస్ కానీ. ఎందుకంటే అంత భయంకరంగా ఉంది చలి, ఉష్ణోగ్రతలు మొత్తం పడిపోయి. దాల్ లేక్లో ప్రస్తుతం జర్నీ చేస్తున్నాము. ఇక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళే కొద్ది గుల్మార్గ్ ఆ ఏరియా అయితే ఇంకా మొత్తం పొగమంచే ఉంటుంది. ఆ పొగమంచు మామూలు మంచు కూడా కురిసేసి ఉంటుంది. ఈ టైంలో అటు వెళ్ళడం సేఫ్ కాదని చెప్తున్నారు. చాలామంది రిస్క్ చేస్తున్నారు, లోనకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు అక్కడికి గుల్మార్గ్ రూట్లో.
బాగుంది. అక్రూడ్ వేసాడు, బాగుంది. అక్రూడ్ వేసాడు, బాగుంది.
కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు, ఈ టైంలో వెళ్ళడం సేఫ్ కాదు. మా మార్చి టైంలో అయితే బాగుంటుంది, మంచును చూడొచ్చు, ఎంజాయ్ కూడా చేయొచ్చు. ఇప్పుడు ఎంజాయ్ చేసేది ఏముంటుంది అని చెప్తున్నారు. మీరు చూడండి టోటల్ dal lake ఎంత పెద్దదో, ఇరవై కిలోమీటర్ వైశాల్యంలో ఉంటుంది. అంటే మెయిన్ మనం తిరిగే ఏరియా ఏదైతే ఉందో టూరిస్టులు ఆ ఏరియా అంత ఉంటుంది, అంతకంటే పెద్దదే ఇది dal lake మొత్తం. ఎప్పుడో పురాణాల కాలం నుంచి ఉంది. దీన్ని మహాసరిత్ అని పిలిచేవాళ్ళు అప్పట్లో. ఆ తర్వాత మొఘలాయిలు వచ్చిన తర్వాత దీన్ని బాగా డెవలప్ చేశారు. ఆ తర్వాత రంజిత్ సింగ్ కాలంలో ఇక్కడికి పంజాబ్ నుంచి సిక్కులు ఎక్కువ వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ సెటిల్ అవడంతో ఆ కమ్యూనిటీ కూడా బాగా ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉన్నది ఇక్కడ పంజాబ్ అండ్ ఈ ముస్లిం కాశ్మీరీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కొంతకాలం బ్రిటిష్ చేతుల్లో ఉన్నప్పటికీ తర్వాత డోంగ్రీకి రాజ్పుతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఎక్కువ కాలం పరిపాలించారు. ఒక రెండు వందల ఏళ్ళ నుంచి వాళ్ళు ఎక్కువగా పరిపాలించారు. స్వతంత్రం వచ్చేసరికి కూడా Hari Singh అని ఆయనే రాజుగా ఉండేవారు.
Ice farm house, ice farm, ice ముక్కలు,
సో ఆ భాష కూడా అదే డోంగ్రీ భాష ఎక్కువగా ఉంటుంది ఇక్కడ కాశ్మీరీలో.
ఐస్ చూసా, ఐస్ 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 ముక్కలు.
వాళ్ళు ఎక్కువ ఇక్కడ సెటిల్ అయి ఉన్నారు. చాలా బాగా డెవలప్ చేశారు. దీంట్లో చాలా వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయి. చూడండి అలలు ఎలా వస్తున్నాయి. మధ్యాహ్నం పరిస్థితి ఎలా ఉంది అంటే ఇంకా పగలు ఎలా ఉంటుంది అనేది మీరే ఊహించుకోండి.
అన్నా చూడు శ్రీకాంత్
ఈ లోపలే ఎక్కువగా అమ్మడానికి వస్తుంటారు అనమాట. మనం బోట్లో వెళ్తుంటేనే వాళ్ళు బోట్లోనే వచ్చి ఈ పళ్ళని, ఫ్రూట్ చాట్ అని, లేకపోతే టీ కానీ, ఈ కావా, ఇక్కడ కాశ్మీరీ స్పెషల్ ఉంటుంది కదా కావా, ఇదిగో ఇది సాఫ్రాన్ టీ అంటాం కదా, దీన్ని ఇస్తూ ఉంటారు.
నేనా నాకు
ఈ చలికి ఇది బాగానే ఉంటుంది.
ఏ ఒక తీస్తే పది ఐదు.
ఏ మంచు చూడండి, అదిగో దాల్ లేక్లో మంచు గడ్డలు, అదిగో మిట్ట మధ్యాహ్నం మంచు.
అదిగో చూసారా, మంచు నీటిలో అలా ప్రవహిస్తూ కనబడుతుంది. సో బెస్ట్ వే వచ్చి ఏప్రిల్ ఆ టైం అయితే చాలా బాగుంటుంది. కనీసం మీకు ప్రతి చోట రెండు మూడు వేల ఈ శిఖరాలు కనిపిస్తుంటాయి దీంట్లో తిరుగుతూ. ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఆ టైం మంచిదని మాకు ఎవరైతే మా మమ్మల్ని తీసుకెళ్తున్నారో షికారాలు ఆయన చెప్తున్నారనమాట. చాలా మంచి ఆయన, ఆయన పేరు దాదా. ఆప్కా నా ఆప్కా నామ్ కే ఆప్కా నామ్ ఆప్కా నామ్ ఖాదర్ బాయ్, ఖాదర్ బాయ్.
ये दूसरा, ये पहला पॉइंट है,
पहला पॉइंट है।
ఓకే,
हाँ।
वो दूसरा है।
हम्म।
ये भी जो निकला स्विमिंग बोट, ये भी टूरिस्ट को उधर मोटर बोट मिलता, सर्फिंग करता, क्योंकि आज ये थोड़ा लेट निकला, वहाँ बीच में, ये बीच में रह गया।
అచ్చా, ఓకే, हाँ అచ్చా, ఓకే ఓకే.
जो भी टूरिस्ट आएगा वो ये मोटर बोट चलाता, लेकिन सर्फिंग नहीं कर सकता क्योंकि वो अगर गिरेगा तो उसका खतरा है, पानी ठंडा है, तो वो वो मोटर बोट चलाता।
ఇగో మా ఈ dal lake మధ్యలోనే ఉన్న హోటల్స్. ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు వెనకాల ఈ Kashmir రాజు ఉండేవారు కదా హరిసింగ్ వాళ్ళు, ఆయన ప్యాలెస్ ఉందట.
यही वो, वो निकला सर्फिंग, वो हुआ।
ఇప్పుడు అటు పర్మిషన్ లేదు, ఇప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ చేతుల్లోనే ఇవన్నీ ఉన్నాయి.
इसका नाम है स्विमिंग बोट। यहाँ स्विमिंग बनाता
అలాగే వాళ్ళు కొన్ని మార్కెట్స్ ఉన్నాయి ఈ ఈ దాల్ లేక్లో. బాగా సంపన్నమైన కుటుంబం అది. భారతదేశానికి మంత్రిగా కూడా పనిచేశారు అలా అబ్బాయి కరణ్ సింగ్ కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇగో కాఫీలు, టీలు, కావాలు ఇవన్నీ అమ్ముతున్నారు dal lake మధ్యలోనే. ఇవి ఇవన్నీ కూడా ఈ ఫుడ్కి సంబంధించి పర్వాలేదు, తినొచ్చు. ఇదిగో కాంగడి అంటారు, ఆ కింద నిప్పులు అనమాట. దీన్ని ఎలా పట్టుకుంటా కొంచెం వేడిగా ఉంది. మనతో వచ్చారు పాత్రికేయ మిత్రులు, ఆయన చలికి తట్టుకోలేక అదిగో అలా పట్టుకున్నారు. నా పరిస్థితి అలాగే ఉంది, పొగలు వచ్చేస్తున్నాయి నోట్లోంచి. చాలా ఈ వేడిని తట్టుకోవడానికి ఇదిగో ఈ షికారాలు బోట్లో పెట్టుకుని వెళ్తుంటారు అనమాట. ఎటు చూసినా మంచిగా ఉంది చూడండి. ఇప్పుడు కొంచెం బయటకు వస్తున్నాయి ఆ షికారాలు. అసలు మధ్యాహ్నం వరకు అయితే మరీ దారుణంగా ఉంది పరిస్థితి, ఎక్కడా కనిపించలేదు. మా షికారా తప్ప ఏదో ఒకటి రెండు కనిపించేవి అంతే. షికారాలు ఇప్పుడు వెళ్తున్నప్పుడు బేరం ఎలాగ ఆడాలంటే వీళ్ళు ఏమంటారు, ఒకటి గంటకే ఒక ట్రిప్ ఉంటుంది, అందులో నాలుగు పాయింట్లు అంటే మొత్తం ఆరు పాయింట్లు ఉంటాయి మధ్యలో చూపించేవి అనమాట. షాపింగ్ అని, కొన్ని చోట్ల తినే పాయింట్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల బట్టలు కొనుక్కోవచ్చు, కొన్ని చోట్ల ఆర్నమెంట్స్ కొనుక్కోవచ్చు, ఇలాంటి రకరకాల కళా కొన్ని కళాకృతులు ఉన్నాయి. అది కాకుండా చార్ చినార్ అని ఒక చిన్న ఐలాండ్ ఉంటుంది. ఇలాగనమాట చాలా రకరకాల పాయింట్స్ ఉన్నాయి సరస్సు మధ్యలోనే. సో అవన్నీ చూపించడానికి ఒకటి నాలుగు పాయింట్లు, ఒకటేమో ఆరు పాయింట్లు. నాలుగు పాయింట్లకు వచ్చి గంటలోనే తిప్పుకొచ్చేస్తామండి, రెండు వేల ఐదు వందలు అవుద్ది. అలా కాదు ఆరు పాయింట్లు తిప్పాలంటే కనుక నాలుగు వేలు అవుద్ది అని అడుగుతారు వీళ్ళు. ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి ఒప్పుకోకూడదు, ఖచ్చితంగా బేరం ఆడాలి. అలా బేరం ఆడకపోతే మాత్రం ఇబ్బంది పడిపోతారు.
ఆ, గట్టిగానే వేసేస్తారు మనకి బ్యాండ్. కాబట్టి ఖచ్చితంగా బేరం ఆడుకుంటే ఇప్పుడు వన్ అవర్ది ఒక పదిహేను వందలు కాదు దానికి ఒప్పుకుంటారు. అలా కాదు ఆ, మేము టూ అవర్స్ తిరుగుతాము, సిక్స్ పాయింట్స్ తిప్పాలంటే లీస్ట్ వచ్చి ఒక మూడు వేలకు ఒప్పుకుంటారు, లేదా నాలుగు వేల ఐదు వందల దగ్గరే మేము ఫిక్స్ అయిపోతారు. ఇంకా ఎక్కువ కూడా తీసేసుకుంటారు. మీరు ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకొస్తే అంత ఎక్కువ పడిపోద్ది మీకు రేటు.
अ- अगले बार फैमिली के साथ आ रहा हूँ, मेरे बीवी के साथ।
దీనికి ఒక ఫిక్స్డ్ రేట్ అంటూ ఏం లేదు, అది ప్రాబ్లం. మీ మీరు బేరమాడడం మీదే ఉంటుంది. ఈసారి వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్స్ అన్నీ. అలాగే చలి ఎక్కువ ఉంటుంది, క- బట్టలు గట్టిగా వేసుకోవాలి, ఇన్నర్స్ అవి. మేము ఇన్నర్ పైకి ఎలాగ ఉన్నా కూడా లోన ఇన్నర్స్ అవి వేసుకున్నాను కాబట్టి చలిని తట్టుకోగలుగుతున్నాను. దూరంగా అదిగో ఫ్లోటింగ్ మార్కెట్ దగ్గరకు వచ్చాము, ఒక పాయింట్ దగ్గరకు వచ్చాము. దూరంగా మీకు కనిపిస్తున్నాయా అవన్నీ?
अभी टूरिस्ट ज़्यादा आ रहे हैं ना?
ఆ బోట్లు అలాగే ఉంటే ఆ- అక్కడికి వెళ్ళి ఆపుతారు, అక్కడే మార్కెట్ చేసుకోవచ్చు. బట్ ఖచ్చితంగా నేను నా సజెషన్ అయితే మాత్రం ఆ, వద్దని చెప్తాను, ఆ, బయటే కొనేసుకోండి.
हाँ, तीन सौ सत्तर नहीं आता।
గిఫ్ట్ ఐటమ్స్ నా గిఫ్ట్ ఐటమ్స్ అంట ఇప్పుడు గిఫ్ట్
हाँ,
నూట యాభై వచ్చిన దండని చెప్తున్నారు.
कैसे मर गया?
ఇదే వచ్చింది సమస్య మనకు.
हार्ट अटैक से
వద్దనే కూడా అంటగట్టే ప్రయత్నం కూడా జరుగుతుంటారు, అది మాత్రం మీరు ఆ ట్రాప్లో పడద్దు.
नहीं आता।
షికారాలతో పాటుగా ఈ డాల్ లేక్ పై ఇదిగో అలాంటి మోటార్ బోట్లు కూడా ఉంటాయి.
हाँ।
వాళ్ళు కొంచెం ఎక్కువ రేటు తీసుకుంటారు, అంటే దీంతో కంపేర్ చేస్తే. ఇప్పుడు ఈ షికారాల గురించి తర్వాత చెప్తాను వీళ్ళ రేట్ ఏంటన్నది. ఇప్పుడు షికారా కంటే వాళ్ళు ఎక్కువ రేటు తీసుకుంటారు. వీళ్ళు రెండున్నర గంటల వరకు ఒక టూర్ ఉంటే కనుక, అంటే ఒక ఇటు నుంచి అటు అంటే మధ్య వరకు తీసుకెళ్ళి కొన్ని మెయిన్ పాయింట్స్ అన్ని కూడా చూపించి ఇలాగా తీసుకొచ్చేస్తుంటారు అనమాట షికారాల్లో టూరిస్టుల్ని.
क्या करें?
అయితే
हाँ,
మోటార్ బోట్లలో వెళితే ఏమవుతుందంటే చాలా తొందరగానే, అంటే ఒక గంట పావులోనే అయిపోద్ది ఆ టూర్ అంతా. కానీ ఆ ఎంజాయ్మెంట్ మీరు చేయలేరు. ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా షికారాల్లోనే వెళ్ళాలి అనేది ఆ, షికారా ఇప్పుడు మా షికారా ఎవరైతే బోట్ నడుపుతున్నారో ఆయన చెప్తున్నారు అనమాట. ఆయన చాలా నలభై ఐదేళ్ళ నుంచి నడుపుతున్నారట.
हाँ।
ఆయన హిస్టరీ మొత్తం చెప్తున్నారు ఆయన. ఆయన
बिजली बिल तीन हजार महीने को बहुत ज़्यादा है ना?
ఆయన చెప్తున్న ఏంటంటే మొత్తం షికారాలు ఈ డాల్ లేక్లో, ఈ డాల్ లేక్ మొత్తం చుట్టూరు ఉన్న రకరకాల పాయింట్లు, ఆటో స్టాండ్లు ఎలా ఉంటాయి మనకి అలాగా పాయింట్లు ఉంటున్నాయి.
हम्म
ఇవన్నీ కలిపి ఆరు నుంచి ఏడు వేల బోట్లు ఉంటాయంట షికారాలు.
हम्म
అందరికీ నెంబర్లు ఇస్తారు.
हम्म
ఆ నెంబర్ ఏ రోజు వస్తే ఎవరికి ఆ రోజు వాళ్ళ బోట్ వేసుకుంటారు. ఇప్పుడు కొంతమందికి రెండు రోజుల పాటు అసలు పర్యాటకులు తక్కువ వస్తే బేరమే ఉండదు.
हम्म हम्म इन हाँ,
అలా కాదు ఒక్కోసారి ఎక్కువ మంది వచ్చేస్తారు సీజన్లో, అప్పుడు మొత్తం అన్ని బోట్లు ప్రతిరోజు వెళ్ళిపోతుంటాయి.
हम्म चावल का।
సో అది ఆ నెంబరింగ్ ప్రకారమే వీళ్ళు నడుపుతారనమాట ఈ బోట్లు అనేవి అని చెప్తున్నారు.
हाँ
నలభై ఐదేళ్ళ నుంచి నేను ఇదే పని మీద ఉన్నాను, ఒక ఆరు ఏడు వేల బోట్లు ఉంటాయని చెప్తున్నారు ఆయన.
हाँ।
నిజంగా ఒక ఆటో స్టాండ్లో కనిపించింది మీకు. డాల్ లేక్ పక్కన కార్లోనో లేకపోతే బైక్ పైన మీకు వెళుతూ ఉంటే ఆ రోడ్డు పక్కన మీరు చూస్తే ఆ డాల్ లేక్ ఒడ్డునే పాయింట్లు ఉన్నాయి, బస్ స్టాపుల లాగా.
आप किसको पूछता नहीं कि एम एल ए को? आप एम एल ए को पूछता नहीं क्या?
ఆ ప్రతి బో దాంట్లోనూ కూడా పదుల సంఖ్యలో ఈ శిఖరాలు నిలిపించారనమాట. ఇప్పుడు ఈయనున్న మేము ఇప్పుడు ఎక్కడైతే ఎక్కువ పాయింట్ విఐపి పాయింట్ అక్కడ డెబ్బై ఉన్నాయి బోట్లు. మంచు చాలా ఎక్కువ ఉంది, పొగ మంచు. మిట్ట మధ్యాహ్నమైన ఎలా ఉండడంతో కాస్త ఫ్లోటింగ్ తక్కువే ఉంది. అంటే మీకు వీడియోలో కనబడటం లేదు కానీ ఈ వాటర్లోనే మంచు కూడా కనిపిస్తుంది అనమాట. మంచు ముక్కలు మనకి కనబడుతున్నాయి.
कमाने वाले आप बेटी है ना घर में और चाहिए
ఎదురుగా మరొక షికారా వస్తుంది. ఎంజాయ్ చేయడానికి వచ్చేవాళ్ళు డాల్ లేక్లో ఈ షికారా బోటింగ్ అనేది చేయడం ఒక మస్ట్గా పెట్టుకుంటారు. బేరం మాత్రం కొంచెం చూసి ఆడడం మంచిది.
नहीं
అది కాదు హౌస్ బోట్ ఇది, మన కేరళ స్టైల్ అనమాట. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చి బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, లేదు ఎవరైనా చిన్న పార్టీ లాంటిది పెట్టుకోవాలన్నా కూడా దాన్ని బుక్ చేసుకోవచ్చు అనమాట. దాదా కిత్నా హోగా ఏక్ దీనికి లియే కిత్నా హోగా ఏ హౌస్ బోట్?
देखो ये देखिए, ये है साढ़े पाँच हजार।
ఐదున్నర వేలు, సాడే పాంచ్ హజార్. ఓకే, కౌన్ సార్ ఏ బడా వాలా? ఇది పద్దెనిమిది వేలు అంటే. ఇది ఏడేళ్ల కోసం కేరళ నుంచి ఒక ఆయన వచ్చి దీన్ని లీజుకి తీసుకున్నారట. ఇది రావాలండి ఎక్కడికైనా మనం వచ్చినప్పుడు ఇలా మాట్లాడుతూ ఉంటే చాలా చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఏ టైంలో రావచ్చు, ఏమేమి కొనవచ్చు, ఎక్కడ తిరగాలి, ఎక్కడ కొనాలి, ఎలాంటివి తెలియాలంటే మాట్లాడాలి. వచ్చామా, ఫోటోలు తీసుకున్నామా, వెళ్ళిపోయామా అన్నట్టయితే ఉండకూడదు. ఒక్క సజెషన్ ఏంటంటే మీరు సరదాగా వచ్చేలా ఉంటే టూర్తో పాటు షాపింగ్ ఇక్కడ పెట్టుకోవద్దు.
ఒకసారి
షాపింగ్ మీరు బయటే చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ అదే క్వాలిటీ ఉంటుంది కానీ రేట్లు ఎక్కువ చెప్తారు.
తీసా కావాలా?
చుట్టూ ఈగల్లా మూగేస్తారు అనమాట. ఇవి ఇవి మాది కొనండి, ఇది కొనండి, అది కొనండి అని చెప్పి. అది నేనైతే సజెస్ట్ చేయను నేను అదైతే.
ఇది రాకూడదు.
సో షాపింగ్ బయట చేసుకుంటే సరదాగా ఏదైనా గుర్తు వచ్చి చిన్నది ఏదైనా కొనుక్కోండి తప్ప వీలైనంత వరకు ఈ జర్నీ చేస్తూ షికారాలు, ఈ పడవలు జర్నీ చేస్తూ కొనే ప్రయత్నం అయితే చేయొద్దని నేను చెప్తాను.
నాకు తీరా
బట్ ప్రస్తుతం అయితే కాశ్మీర్లో పూర్తిగా ఉష్ణోగ్రతలు పడిపోయాయి.
బాగుంది, అలా ఉండు, సరిపోయింది,
సరదాగా ఎంజాయ్ చేయడానికి బాగానే ఉంటుంది. బట్ ఫ్యామిలీస్ వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక ఇంకొంచెం జనవరి దాటి దాటినవడమే బెటర్ అని నా ఫీలింగ్.
కరెక్ట్ కరెక్ట్గా వచ్చింది.